సుబ్బయ్య తన వ్యాపారం కోసం ఆ ఊరిలోని వడ్డీ వ్యాపారి దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులు అప్పు తెచ్చుకున్నాడు. వ్యాపారం దివాలా తీసింది. చెప్పిన సమయానికి డబ్బులు ఇవ్వలేదని అప్పు వసూలు చేసుకోవడానికి సుబ్బయ్య ఇంటికి వచ్చాడు వడ్డీ వ్యాపారి. ఇంట్లో సుబ్బయ్య కూతురు స్వాతిని చూశాడు. స్వాతి చాలా అందంగా ఉంటుంది. స్వాతిని చూసిన వడ్డీ వ్యాపారికి ఒక దురాలోచన వచ్చింది. సుబ్బయ్యను అప్పు వెనక్కి అడగటం మానేసి సుబ్బయ్యతో ఒక ఒప్పందం కుదుర్చుకుందామని చెప్పాడు. ఆ ఒప్పందం ఏంటంటే, సుబ్బయ్య ఇంటి పక్కనే ఉన్న గులకరాళ్లలో నుండి రెండు గులకరాళ్లు, ఒకటి నల్లరాయి, ఒక తెల్లరాయి ఒక సంచిలో వేయగా స్వాతి ఆ సంచిలో నుంచి ఒక రాయిని తీయాలి. స్వాతి నల్లరాయిని తీస్తే కనుక సుబ్బయ్య అప్పు తీరిపోయినట్లే, దానితో పాటు స్వాతి వడ్డీ వ్యాపారాన్ని పెళ్లి చేసుకోవాలి. అదే తెల్లరాయిని స్వాతి బయటకు తీస్తే కనుక అప్పు ఎలానూ తీరినట్టే స్వాతి వడ్డీ వ్యాపారాన్ని పెళ్లి చేసుకోక్కర్లేదు. ముసలి వడ్డీ వ్యాపారి మనిషి అందవికారంగా ఉన్నాడు. మనసు కూడా వికారమైంది, కఠోరమైందని స్వాతికి చాలా కోపం, బాధ వచ్చాయి. నచ్చకపోయినా సుబ్బయ్యకు కాదనలేని పరిస్థితి. వడ్డీ వ్యాపారి తన దగ్గరున్న సంచిలో సుబ్బయ్య ఇంటి పక్కనున్న గులకరాళ్లలో నుంచి రెండు నల్లని రాళ్లను మాత్రమే తీసి సంచిలో వేసి ఒక బల్ల మీద పెట్టాడు. అతను రెండు నల్లరాళ్లు వేశాడనేది స్వాతి చూసింది. కానీ కూతురి కోసం బాధపడుతూ ఏడుస్తున్న సుబ్బయ్య కన్నీరు నిండిన కళ్లను వడ్డీ వ్యాపారి సంచిలో రెండు నల్లరాళ్లు వేయటం చూడలేకపోయాడు. ఇప్పుడు స్వాతికి మూడే మార్గాలుంటాయి. ఒకటి, సంచిలో నుంచి రాళ్లు తీయటానికి నిరాకరించడం. రెండోది, వడ్డీ వ్యాపారి సంచిలో రెండు నల్లరాళ్లే వేసి మోసం చేస్తున్నాడని రాళ్లను బయటికి తీసి చూయించడం. మరి మూడోది, తండ్రి కోసం త్యాగం చేసి ఈ మోసాన్ని భరించి వడ్డీ వ్యాపారాన్ని పెళ్లి చేసుకుని ఏడుస్తూ బతకటం. చుట్టుపక్కల వాళ్ళు కూడా కొంతమంది గుమిగూడారు. స్వాతి నెమ్మదిగా సంచి వైపు అడుగులు వేస్తూ ఉంది. వడ్డీ వ్యాపారి గర్వంగా నవ్వుకుంటూ మీసం తిప్పుకుంటున్నాడు, గెలుపు నాదే అనుకుంటూ. స్వాతి సంచిలో నుంచి ఒక రాయి తీసి చేతిలో పట్టుకుంది. ఎవరికి రాయి కనపడట్లేదు, అది ఏ రంగు అని చూడటానికి. ఉన్నట్టుండి చెయ్యి నుంచి రాయి జారి కింద పడిపోయినట్లుగా రాయిని కింద దారి మీదున్న గులకరాళ్లలోకి వదిలేసింది. అయ్యో, నేనెంత చెత్త మొహాన్ని, ఒక రాయిని కూడా సరిగ్గా పట్టుకుని ఉండలేకపోయాను. అయినా పర్లేదు, సంచిలో ఏ రంగు రాయి ఉంటే దాన్ని బట్టి చెప్పొచ్చు, నేను తీసిన కింద పడిపోయిన రాయి వేరే రంగుది అని చెప్పింది. నిజమే నిజమే అంతే కదా అని అందరూ అంటూ సంచిలో మిగిలిన రాయిని చూశారు. అది నల్ల రంగుది, అంటే స్వాతి తీసిన రాయి తెల్లది. కాబట్టి సుబ్బయ్య అప్పు తీరినట్టే. స్వాతి వడ్డీ వ్యాపారాన్ని పెళ్లి కూడా చేసుకోక్కర్లేదని అందరూ నిర్ణయం చేశారు.
బయటపడి స్వాతి చేసింది నిలదీద్దామనుకుంటే ముందు తన మోసమే బయటపడుతుందని వడ్డీ వ్యాపారి తేలు కొట్టిన దొంగలా నోరు మూసేసుకొని సూరుమంటూ ఇంటి దారి పట్టాడు. ఎవరూ ఊహించని నాలుగో కోణం సమయస్ఫూర్తి. ఆ సమయస్ఫూర్తితో స్వాతి కష్టకాలంలో తనని తన తండ్రిని కాపాడుకోగలిగింది.